Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు కొత్తిమీర మెంతి ఇంట్లోనే ఏ విధంగా వేసుకోవాలో చూపిస్తా. నేను ఇది ఆల్రెడీ వేసిన, ఇది వేసి 10 డేస్ అవుతుంది. ఇది మెంతి, అటు సైడ్ కొత్తిమీర. అది మనకు మెంతి ఏమో 2-3 డేస్కి మొలకలు వచ్చేస్తాయి. కొత్తిమీర మాత్రం టైం పడుతుంది, ఒక 1 వీక్ 10 డేస్ పడుతుంది అట్లా. ఫస్ట్ మనం ఈ విధంగా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత కొంచెం మనం మట్టిని లూజ్ చేసుకోవాలి. ఈ విధంగా మొత్తం లూజ్ చేసిన తర్వాత ఈ విధంగా లూజ్ చేసిన తర్వాత మనము ఇట్లా చిన్న చిన్నగా కాలువలాగా వేసుకోవాలి, చిన్న కాలువలాగా. ఇది మెంతి గింజలండి. ఇవి మన కిరాణా షాపులో ఎక్కడైనా దొరుకుతాయి. ఏ మెంతి వేసుకున్నా ఏం కాదు, మనకి ఈ మెంతి అనేది ఈజీగా మొలకలు వచ్చేస్తాయి. ఇలా వేసిన తర్వాత ఈ మట్టి అనేది కొంచెం వేసుకోవాలి. బాగా వేసినాం అనుకో మొలకలు జల్ది బయటికి రావు. ఈ విధంగా దాని పక్కనే మళ్ళీ ఇంకోటి చిన్న చిన్న కాలువలాగా వేసుకోవాలి. ఇట్లా వేసిన తర్వాత మనము నీళ్ళు అనేటివి వేయద్దు. ఒక 1 డే తర్వాత మనం వాటర్ వేసుకోవాలి. ఫస్ట్ మనం వాటర్ అయితే ఏంటంటే గింజలన్నీ లోపలికి వెళ్ళిపోతాయి, మొలకలు రావు తొందరగా.
అటు లోపల తీసుకుపో, అటే పోయి తీసుకుపో లోపలికి.
ఈ విధంగా మనకి ఎంత ప్లేస్ ఉంటే దాన్ని బట్టి మనము వేసుకోవాలి.
పడతా నేను ముందుగాలు. మరి ఇటు నుంచి
ఇట్లా మనము అన్నీ ఒకే విధంగా ఒకేసారి వేసుకోకుండా ప్లేస్ని బట్టి కొంచెం కొంచెం వేసుకుంటుంటే ఒకటి కంప్లీట్ అయ్యేసరికి ఇంకో మడి అనేది తయారవుతుంది మనకు. అంతా మొత్తం ఒకటేసారి వేసుకోవద్దు. ఎన్ని నిమిషాలు? మనకి ఇవి టమాటా మొలకలండి. ఇవి నేను ప్రత్యేకించి గింజలు అనేటివి ఏం వేయలేదు. మనం టమాటాలు కూర కోసుకున్నప్పుడు నీళ్ళు వారం వస్తాం కదా, అందులోకి వచ్చిన మొలకలండి ఇవి. ఇప్పుడు మనము ఈ కొత్తిమీర గింజల్ని, ధనియాలండి ఇవి, వీటిని ఒక గింజని మనం గ్లాస్తో కానీ ఏదైనా చెప్పుతో కానీ రాకితే ఇట్లా రెండు పీసులు అవుతాయండి. ఈ ధనియాలు ఇట్లా పీసులాగా వేసుకుంటే మనకు మొలకలు అనేవి ఈజీగా వస్తాయి. అట్లనే రౌండ్గా అయితే రావండి. ఈ ధనియాలు అనేవి కొంచెం మనకు మొలకెత్తడానికి టైం పడుతుందండి. 1 వీక్ 10 డేస్ పడుతుంది. ఈ విధంగా మనకి ఎన్ని లైన్స్ కావాలంటే అన్ని లైన్స్ అనేది మనకున్న ప్లేస్ని బట్టి విత్తనాలు అనేవి వేసుకోవచ్చండి. ఈ విత్తనాలు బాగా లోపలికి అనేవి వేయొద్దండి. ఈ విధంగా మొత్తం విత్తనాలు వేసుకున్న తర్వాత మనము 1 డే తర్వాత వాటర్ వేసుకోవాలండి. ఇవి ఇంతకుముందు ఒక 10 డేస్ బ్యాక్ వేసిన ఈ విధంగా వచ్చింది కొత్తిమీర మనకు.
ఇది మనకు మెంతి అండి. మెంతి అనేది చాలా తొందరగా మొలకలు ఎత్తాయండి. కొత్తిమీర మాత్రం కొంచెం లేట్ అవుతాయి. ఈ విధంగా మీకు కూడా ఇంటి దగ్గర ఖాళీ ప్లేస్ అనేది ఉంటే మీరు కూడా ఈ విత్తనాలు వేసుకుని ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.